జన్మ
నిత్యం సర్వదుఃఖాతిగో భవేత్.
బ్రహ్మణ్యం సర్వధర్మజ్ఞం పరమం యో మహత్తేజః పరమం యో మహత్తపః ఆదియుగాగమే
యస్మిన్ చ ప్రళయం యాంతి పునరేవ యుగక్షये.
తస్య లోకప్రధానస్య జగన్నాథస్య భూపతే
విష్ణోర్నామ సహస్రం మే శృణు పాపభయాపహం.
యం శక్తిర్దేవకినందనః
త్రిసామాహృదయం తస్య శాంతస్యేతి నియుజ్యతే.
విష్ణుం విష్ణుం మహాపురాం సోద్భవో భానోతి బీజం
దేవకీ నందన షష్ఠేతి సంక్షోభేతి నేత్రం.
సామసామేతి కవచం
ఆనందం పరబ్రహ్మేతి యోనిః.
మృత్యుసురస్య నారాయణి దిగ్బంధః.
శ్రీకృష్ణ
శ్రీ మహావిష్ణు కైంకర్య రూపే శ్రీ సవిరచన్ కైకతే మౌక్తికానాం
మాలాక్లుప్తాసనస్థ స్ఫటికమణిలే మౌక్తికుందః.
గోపాలవ్యసనాభి వేదశూలచంద్రసూర్యనేత్రే స్థానాం కులస్య చ
కర్ణావాస పతన్తి పితరో येष लुप्तपिण्डोदकक्रिया।
దోషైరేతైః కులజ్ఞానాం వర్ణసంకరకారకైః
उत्साद्यन्ते जातिधर्माः कुलधर्माश्च शाश्वताः।
కుర్సన్నకులధర్మాణాం మనుష్యాణాం జనార్దన
नरके नियतं वासो भवतीत्यनुशुश्रमः।
అహో బతపహస్తాహం కర్తుం వ్యవసితా వయం
यत्रार्थसुखलो राष्ट्रराष्ट्रारणे
శాపం శోకసంవిఘ్నమానసః చిత్తం ఆత్మన్యేవావతిష్టతే.
నిస్పృహ సర్వకామేభ్యః యుక్త ఇత్యుచ్యతే తదా.
యథా దీపో నివాతస్థః నేకతే సోపమాశ్రుతా.
యోగినో ఆభూతాదిమవ్యయం.
సతతం కీర్తయంతో మాం యతంతశ్చ దృఢవ్రతాః.
నమస్యంతశ్చ మాం భక్త్యా నిత్యయుక్తా ఉపాసతే.
జ్ఞానయజ్ఞేన చాప్యన్యే యజంతో మాముపాసతే.
ఏకత్వేన పృథక్త్వేన బహుధా విశ్వతోముఖం.
అహం క్రతురహం యజ్ఞః స్వదాహమహమౌషధం.
మంత్రోహమహమేవ మాయంచరేవ చ.
గతిర్భర్తా ప్రభుః సాక్షి నివాసः శరణం సుహృత్.
ప్రభవ ప్రళయస్థానం నిదానం బీజమవ్యయం.
తపామ్యహమహం వర్షం నిగృహ్ణామి చ.
అమృతం చైవ మృత్యుశ్చ సదసచ్చాహమర్జున.
त्रैविद्या मां सोमपाभूतपापाः यज्ञैर्विष्टा स्वर्गतिं प्राप्तयन्ति।
ते पुण्यमासाद्य सुरेन्द्रलोकम् अश्नन्ति दिव्यान् दिवि देवभोगान्।
एतं भुक्त्वा स्वर्गलोकं विशालं क्षीणे पुण्ये मर्त्यलोकं विशन्ति।
एवं त्रयी धर्ममनुप्रपन्ना तदर्पणम्।
शुभाशुभफलैरेवं मोक्ष्यसे कर्मबन्धवैः।
सर्व।
భక్తులకు, మాతలకు, జగిత్యాల పట్టణ పరిసర ప్రాంత హైందవ బంధువులందరికీ కూడా గీతా జయంతి శుభాభినందనలు, శుభాకాంక్షలు. ఒక అద్భుతమైనటువంటి రోజు, భగవంతునికి అతి ఇష్టమైంది, పరమాత్మకు అతి ఇష్టమైన మాసం మార్గశిర మాసం. ఇందులో మోక్ష ఏకాదశి రోజు. ఈవేళ కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుని ముందు పెట్టుకొని మనకు అందించినటువంటి అద్భుతమైనటువంటి గీత భగవద్గీత. ఆ భగవద్గీతమ్మ తల్లి పుట్టినరోజు ఈవేళ. హైందవ బంధువులందరూ కూడా ముఖ్యంగా జగిత్యాల పట్టణంలో 31 సంవత్సరాలుగా నిర్విరామంగా భగవద్గీత ప్రచారంలో మమేకమై ఉన్నటువంటి గీతా సత్సంగ్ ట్రస్టీ పక్షాన స్థానిక గీతా భవనం నందు సాంప్రదాయానుసారంగా ఉదయం 9:30 శ్రీకృష్ణ అష్టోత్తర పూజతో సామూహిక శ్రీ లక్ష్మీ అష్టోత్తర సహిత శ్రీ విష్ణు సహస్రనామ పారాయణంతో పాటుగా శ్రీమద్ భగవద్గీత సంపూర్ణ సామూహిక పారాయణ కార్యక్రమం ఇందు మాతలు, సత్సంగ సభ్యులు అందరూ పాల్గొని ఆ పరమాత్మ కృపకు పాటు పడుతూ ఉన్నారు. మరి అటువంటి అద్భుతమైనటువంటి గీతా సత్సంగం ప్రతి ఆదివారం ఉదయం 8 నుండి 9 గంటల వరకు సత్సంగ కార్యక్రమం నిర్వహించుకుంటున్నటువంటి సంగతి మీ అందరికీ విదితమే. ఇట్టి కార్యక్రమంలో పాల్గొని తరించవలసిందిగా మీ అందరినీ కూడా పేరు పేరున ఆహ్వానిస్తూ హరి ఓం తత్సత్.
ఆత్మ బంధువులందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు. ఒకసారి రాముల వారు వారి గురువుతో వెళ్తూ ఉంటే ఒక నది దాటాల్సి వచ్చింది. అప్పుడు గురువుగారు అక్కడ చూస్తే ఏంటంటే చేపలు పట్టేవారు ఒకరు దారిలో, గురువులు ఒక దారిలో, ఇతరులు ఒక దారిలో వెళ్తున్నారు. ఆయన రాముల వారు గురువుగారిని అడిగాడంట, స్వామి మనకి ఏది దారి అంటే ఇదిగో ఇటువైపు, ఎందుకనంటే మహర్షులు ఋషులు నడిచిన దారి ఇది అని చెప్పాడంట. అదే దారిలో భగవంతుడు శ్రీరామచంద్రుడు గారు కూడా గురువుగారు చెప్పిన విధంగా ఆ దారిని అనుసరించాడు. ఈరోజు గీతా జయంతితో పాటు గీతా సత్సంగ్ కూడా వార్షికోత్సవం.
ఇలా పెద్దలు చూపించిన మార్గంలో మన పాంపట్టి రవి గారు అదే మార్గంలో రామచంద్రుల వారు ఎలాగైతే గురువు చూపించిన మార్గంలో వెళ్ళారో, గత 15 సంవత్సరాలుగా ఆయన భుజస్కంధాల మీద సత్సంగను అదే మార్గంలో పెద్దలు చూపించిన మార్గంలో వెళ్తున్నారు. వారికి ఈరోజు గీతా సత్సంగ్ వార్షికోత్సవ సందర్భంగా శుభాభినందనలు తెలుపుతున్నాను. ఇక ప్రతి ఒక్కరం కూడా మనము పూజలు పునస్కారాలు చేస్తూ ఉంటాము, మంచి పనులు చేస్తాము, దాన ధర్మాలు చేస్తాము, అన్నిటికీ డొనేషన్స్ ఇస్తాము. ఇవన్నీ కూడా చేస్తే ఏమొస్తుందంటే పుణ్యం వస్తుందండి. పుణ్యము వేరు, మోక్షము వేరు. పుణ్యము ఎలాంటిదంటే చాలా డబ్బు ఉన్నది, మనం ఒక 5 స్టార్ హోటల్ వెళ్తాము, 7 స్టార్ హోటల్ వెళ్తాము, డబ్బు ఉంది. అక్కడ మనం ఎప్పుడైతే పేమెంట్ ఎంతవరకు ఇస్తామో అంతవరకు ఆ లగ్జరీ రూమ్లో మనం ఉండొచ్చు. ఒక్కరోజు పేమెంట్ ఇయ్యకపోతే వాడు మన లగేజ్తో సహా బయటపడేస్తాడు. అలాగే మనం ఇక్కడ సంపాదించిన పుణ్యం ద్వారా మనం స్వర్గంకి వెళ్ళగలుగుతాం. అక్కడ ఈ పుణ్యం కూడా కరుగుతూ ఉంటుంది. ఏ రోజైతే పుణ్యం అయిపోతుందో మళ్ళీ మనం మానవ జన్మ కాదు, ఇక్కడ భూలోకంలో జన్మిస్తాం. అది ఏ జన్మ రూపంగా జన్మిస్తామో తెలియదు. మరి ఎలా అంటే భగవద్గీత ద్వారా మనము మోక్షాన్ని పొందొచ్చు. మోక్షం ఎలా వస్తుంది అంటే జ్ఞానము ద్వారానే వస్తుందని మన గురువులందరూ చెప్తున్నారు. గీతా సత్సంగ్ స్పెషాలిటీ ఏమిటంటే ఇక్కడ జ్ఞాన మార్గంను కూడా భక్తి మార్గంతో పాటు పుణ్యంతో పాటు జ్ఞానము ద్వారా మోక్షంని సాధించే మార్గాన్ని కూడా మన రవి గారు మంచి మార్గంలో మన సత్సంగం నడిపిస్తున్నారు. కనుక ఇది మీరందరూ కూడా యూటిలైజ్ చేసుకొని, వారు ఇంతకు ముందే చెప్పారు, ప్రతి ఆదివారము 8 నుంచి 9 గంటల వరకు సత్సంగం నడుస్తుంది. అందులో మంచి మంచి విషయాలతో పాటు మంచి భజనలు, భగవద్గీత, విష్ణు సహస్రనామాలు అన్నీ బ్యూటిఫుల్ ప్రోగ్రామ్ సెట్ చేశారు, పెద్దలు సెట్ చేశారు. దాన్ని మనం అనుసరించి మోక్షాన్ని పొందవలసిందిగా కోరుతూ అందరికీ మరొకసారి గీతా జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు.
జై శ్రీమన్నారాయణ. జగిత్యాల పట్టణంలో ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రం గీతాభవన్. ప్రతి ఒక్కరూ గీతాభవన్లో శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం, శ్రీ లలిత సహస్రనామ పారాయణం, భగవద్గీత శ్లోకాలు అందరూ ఇక్కడ నేర్చుకున్న వారే. ఇక్కడ ఈ శ్లోకాలు, ఈ భగవద్గీత శ్లోకాలు కానివ్వండి, ఈ సంస్కృత శ్లోకాలు ఏవైనా ఇంత అలవోకగా స్పష్టంగా చదవగలుగుతున్నారంటే కిషన్జీ గారి చొరవ వల్ల ఇక్కడ జగిత్యాల పట్టణంలో ప్రతి ఒక్కరూ స్పష్టంగా అలవోకగా చదవగలుగుతున్నారు. వారికి ఎప్పటికీ మేమంతా రుణపడి ఉంటాం. అంత చక్కటి అవకాశాన్ని మాకు కలిగించిన కిషన్జీ గారు ధన్యులని చెప్పాలి. అదే నడకలో, అదే త్రోవలో వారి కుమారుడు రాము గారు కూడా ప్రతి ఆదివారం అందరినీ ఆహ్వానిస్తూ కనీసం ఒక 100 మంది ప్రతి వారం ఇక్కడ మనం సత్సంగం చేసుకోవాలనే ఉద్దేశంతో వారందరినీ ఇక్కడ జమ చేయడం జరుగుతుంది. గీతాభవన్ కార్యదర్శి పాంపట్టి రవీందర్ గారు కూడా అందరినీ కలుపుకొని పోతూ ఎంతో చక్కగా సత్సంగాన్ని నిర్వహిస్తూ జగిత్యాల పట్టణానికే తలమానికంగా ఈ సత్సంగాన్ని వారు నిర్వహించడం నిజంగా అభినందనీయం. ఇంత చక్కని అవకాశాన్ని మాకు కలుగజేస్తున్న గీతాభవన్ నిర్వాహకులందరికీ కూడా మేము ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు.